కర్ణుడు ఒక కర్ణుడే కాదు, అశ్వత్థామ లాంటి ఈ కౌరవ సేన మొత్తము కృష్ణుడు లేనప్పుడే, కృష్ణుడు రథసారథ్యం వహించనప్పుడే అర్జునుడు కొడితే వాళ్ళందరూ పారిపోయారు. కర్ణుడు ఒక్కరి చేతిలో ఓడిపోయిండా? ద్రుపదుని చేత ఓడిపోయిండు. పాండవులతో కౌరవులతో సహా అందరు వచ్చి ద్రుపదుని మీద పోటీ చేస్తే, కొట్లాడితే ద్రుపదుని వీరత్వం ముందు కౌరవులందరూ ఓడిపోతే ఈ కర్ణుణ్ణి అక్కడి రాజ్యము ఆడోళ్ళు రోకళ్ళతోటి చెప్పుల మీద విసిరేస్తుంటే పారిపోయిండు కర్ణుడు. గంధర్వుని చేత, చిత్రసేనుని చేత ఓడిపోతాడు. ఒకటా రెండా గంధర్వుల చేత, యాదవ బిడ్డ సాత్యకి చేత ఓడిపోతాడు. అర్జునుని కొడుకుతోటి అభిమన్యునితోటి అత్యంత దారుణంగా అభిమన్యుడే అంటాడు, బిడ్డా నీకు పరాక్రమం అంటే ఏందో చూపిస్తా, నీకు వీరత్వం అంటే ఏందో చూపిస్తా, పారిపోకు కొడుకా అంటాడు.